నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా మీకు శ్రావణ మంగళవార శుభాకాంక్షలు. మరి ఇవాల్టి వీడియోలో ఈ శ్రావణ మాసంలో వారాహి అమ్మవారిని పూజించచ్చా? మేము వారాహి నవరాత్రులు చేయలేకపోయాము. అందులో ఈసారి తొలి శ్రావణ శుక్రవారం పంచమి రోజు విశేషంగా కలిసి రావటం వల్ల మేము వారాహి అమ్మవారిని పూజిద్దాం అనుకుంటున్నాము. ఎలా చేసుకోవాలి, నియమాలు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారండి. ఇది ఒక రిక్వెస్టింగ్ వీడియో. నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా అడిగారు, వారాహి అమ్మవారిని శ్రావణ మాసంలో కొలవచ్చా అక్క, మేము పూజ చేసుకోవచ్చా అని. తప్పకుండా పూజ చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి స్వరూపంగా వారాహి అమ్మవారిని కూడా పూజిస్తూ ఉంటాం. ఈ శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవిని ఏ విధంగా ఆరాధిస్తామో వారాహి అమ్మవారిని కూడా పూజించవచ్చు. అందులో కొంతమంది అడుగుతుంది అంటే వారాహి నవరాత్రులు మేము సరిగా చేసుకోలేకపోయాము, కొన్ని అడ్డంకుల వల్ల మధ్యలో ఆపాల్సి వచ్చింది. మరి ఈ శ్రావణ మాసంలో మేము ఈ శుక్రవారాలు కూడా అమ్మవారిని ఆరాధించచ్చా అని అడిగారు కదా. సో అందుకని మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అలాగే ఈరోజు శ్రావణ మంగళవారం, అందరూ కూడా నోములు వాయనాలతో చాలా ఆడంబరంగా సంబరంగా గడుపుతున్నారని అనుకుంటున్నాను. ఆ గౌరీదేవి ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా అయితే ఆరాధిస్తామో అదే శక్తి స్వరూపమైన వారాహి అమ్మవారిని కూడా ఆరాధించుకోవచ్చు. ఇక్కడ నేను వారాహి అమ్మవారి చిత్రపటం ఎందుకు పెట్టాను అంటే తొలి శ్రావణ శుక్రవారం అనేది పంచమి రోజు శుక్రవారం పూట కలిసి రావడం విశేషం. అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పంచమి ఒకటి. వారాహిదేవి నవరాత్రుల్లో కూడా మనం పంచమి చాలా విశేషంగా పూజ చేసుకున్నాం. అదేవిధంగా పంచమి శ్రావణ శుక్రవారం కలిసి రావటం కాబట్టి వాళ్ళు వారాహి అమ్మవారి గురించి చెప్పమన్నారు. అయితే తొలి శ్రావణ శుక్రవారం పూజని ఏ విధంగా చేసుకోవాలి నేను ఆల్రెడీ వీడియో షేర్ చేస్తున్నానండి. ఒకవేళ అలా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా పంచమి శ్రావణ శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి మీరు లక్ష్మీదేవికైనా లేదా వారాహి అమ్మవారికైనా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దీపారాధన చేసుకొని మొదటిగా వినాయకుని పూజించుకోవాలండి. వినాయకుని పూజించుకోబోయే ముందు కూడా దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. అయితే ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారం కాబట్టి పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా మీరు నిత్య పూజ రెగ్యులర్గా మీరు ఇంట్లో పూజ ఎక్కడైతే ప్రదేశం ఉంటుందో అక్కడ కూడా చేసుకోవచ్చు. ఆ చేసే చోట కూడా గోమూత్రం కానీ పసుపు నీళ్ళు కానీ చల్లి శుద్ధి చేసి ముగ్గులు పెట్టి ఒక పీటను ఏర్పరచుకొని ఈ విధంగా అమ్మవారి చిత్రపటం, మీరు వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవిది కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మొదటిగా దీపారాధన చేసిన తర్వాత రెండు అక్షింతలు వేసి దీపలక్ష్మికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వినాయకుని పూజ చేసుకొని స్వామివారికి ఏదైనా నైవేద్యం పెట్టిన తర్వాత ఇక మొదటిగా పంచమి తిథి రోజు అభిషేకం చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారిని వారాహి అమ్మవారిని ఇద్దరికి చూపిస్తున్నాను కాబట్టి రెండు విగ్రహాలు నా దగ్గర ఉన్నాయండి అమ్మవార్లవి, కాబట్టి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ ఆవు పాలతో అభిషేకం చేస్తున్నాను. మీరు పసుపు, కుంకుమ, గంధము, ఆవు పాలు, అలాగే పంచామృతాలు ఇటువంటి వాటిలతో కూడా అమ్మవారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఇద్దరిని పెట్టాను కదండి, ఇద్దరికి కూడా ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత మీరు ఆ అభిషేకం పాలని అందరూ తీర్థంలాగా తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ పసుపు కుంకాలు కలిసి అనుకుంటే ఏదైనా పచ్చని చెట్టు మొదట్లయితే పోసేయండి. ఆ తర్వాత అమ్మవారికి ఇక్కడ తమలపాకు దీపారాధన హారతిలాగా ఇచ్చాను. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారిని ఇక్కడ ఈ విధంగా పెట్టుకుంటున్నానండి.
వారాహి నవరాత్రులు సరిగా చేయలేము అనుకున్న వాళ్ళు చాలామంది అప్పట్లో ఆ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో జరుగుతున్నప్పుడు మేము చిత్రపటం ఏం చేయాలి, విగ్రహాన్ని ఏం చేయాలని చాలామంది అడిగారు. నేను అందరికీ కూడా దాచండి, ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారి కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్తూనే ఉన్నాను. అలా అందరూ కూడా అమ్మవారిని ఇంట్లో దాచుకొని ఉంటారు. రోజు పూజ చేయడం కుదరని వాళ్ళైతే కనుక అటువంటి వాళ్ళందరూ ఈ శ్రావణ మాసంలో వస్తున్న శుక్రవారాలు విశేషంగా అమ్మవారిని పూజించుకోండి. లక్ష్మీదేవి స్వరూపం, ఆ లలితాదేవి స్వరూపం వారాహి అమ్మవారన్నా కూడా ఆ శక్తి స్వరూపమే అందరూ కూడా. కాబట్టి మనందరం కూడా పూజనే చేసుకోవాలి. పంచమి ఆగస్టు 9న మనకి తొలి శ్రావణ శుక్రవారం కాబట్టి పంచమి తిథి కలిసి రావటం అనేది విశేషం. అయితే 8వ తారీఖు మనకి రాత్రి 9:52 నుంచి పంచమి తిథి వచ్చి ఆగస్టు 9 రాత్రి 11:50 వరకు పంచమి తిథి ఉంది. తెల్లవాజం అంటే సూర్యోదయానికి టైంకి మనకి ఏ తిథి అయితే ఉందో ఆ రోజు లెక్కేసుకుంటాం కాబట్టి మనకి తొలి శ్రావణ శుక్రవారం పంచమి తిథి అనమాట. అయితే ఇక్కడ అమ్మవారికి పంచదీపాలు వెలిగిస్తున్నాము. ఇక్కడ నేను రెండు రకాలుగా చూపిస్తున్నాను. విడివిడి ప్రమిదల్లో ఆవు నేతితో మీరు 5 దీపాలు పెట్టి వెలిగించుకోవచ్చు. ఒకవేళ అక్కడ నిత్య పూజ చేసుకునే చోట ప్లేస్ లేకపోయినా, లేదా అన్ని కుందులు కానీ మట్టి ప్రమిదలు కానీ లేకపోతే ఇలా 2 ప్రమిదలు మాత్రం తీసుకోండి. అవి వాడినవైనా పర్లేదు, ఒకసారి వాష్ చేసి పెట్టుకొని ముందు రోజు కానీ వాటిని ఆరనిచ్చిన తర్వాత ఈ విధంగా పసుపు అయితే రాయండి. 2 ప్రమిదలు కూడా పసుపు రాసి నిండుగా మీకు నచ్చినట్టుగా అలంకరించుకోండి. ఇక్కడ నేను విడివిడిగా కూడా 5 దీపాలు వెలిగించాను కదండి, వాటిలో అయితే ఆవునేతి దీపాలు పెట్టాను. మీరు తయారు చేసుకున్న 2 మట్టి ప్రమిదల్లో కూడా ఈ విధంగా 5 ఒత్తులు తీసుకోండి. అంటే పంచమి అంటే మనకి 5వ తిథి. మరి మనకి శ్రావణ మాసం మొదలైన తర్వాత 5వ తిథి 5వ రోజు కాబట్టి మనము 5 దీపాలు పంచభూతాల సాక్షిగా మనకంతా కూడా మంచి జరగాలి. ఆ పంచభూతాలు మనకి ఏంటంటే ఏదైనా ఒక సంకల్పం మనం మొదలు పెట్టుకుంటే అటు మన కష్టంతో పాటు భగవంతుడి ఆశీర్వాదాలు, ఆ అమ్మ ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. కాబట్టి అవన్నీ కూడా కోరుకుంటూ నమస్కారం చేసుకొని మీ ఇంట్లో గోత్రనామాలు అంటే మీ ఇంటి గోత్రము, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకుంటూ 5 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా వేసి ఈ విధంగా దీపారాధన చేస్తూ మీ సంకల్పం, మీ కోరిక అనేది అమ్మవారికి చెప్పుకోండి. మనం ఏదైనా ప్రత్యేక దీపాన్ని వెలిగిస్తున్నాము అని అంటే మనం ఆ కోరిక తీరేలాగా మనం కూడా దానికి తగ్గట్టుగా మనం ప్రయత్నం మనం చెయ్యాలి. ఆ తర్వాత భగవంతుని మీద భారం అనేది వేయాలి. కాబట్టి ఈ విధంగా అమ్మవారికి పంచ ఒత్తులతో దీపారాధన అనేది చేయొచ్చు. లేదా ఈ విధంగా నేను ఇక్కడ ఆవునే దీపాలు పెట్టా కదా, పంచదీపాలు విడివిడిగా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మరి అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో మంగళకరమైన వస్తువులతో ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాం. మన పెళ్ళైన ఆడవాళ్ళందరికీ కూడా సౌభాగ్యం అనేది చాలా ముఖ్యం. వాటిల్లో మనం ముఖ్యంగా వాడేది పసుపు, కుంకుమ. వాటికి నుంచి సంబంధించింది పసుపు కొమ్ములు. పెళ్లి కావాల్సిన ఆడవారు కూడా ఈ పూజను చేయొచ్చు. అయితే అమ్మవారికి మంచి భర్త రావాలని కోరుకుంటూ, వాళ్ళ కెరీర్, ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే వాళ్ళ కెరీర్ అంతా బాగుండాలని కోరుకుంటూ అమ్మవారికి ఇక్కడ పసుపు కొమ్ములతో ఈ రోజున పూజ చేసుకోండి, చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ఇన్ని పసుపు కొమ్ములు లేవనుకోండి, ఒక 5 పసుపు కొమ్ములైనా తెచ్చుకొని 5 కూడా అమ్మవారి ముందు పెట్టి పూజ అనేది చేసుకోండి. అయితే ఈ పసుపు కొమ్ములు ఏం చేయాలనుకుని నేను షేర్ చేస్తాను.
ఈ విధంగా అమ్మవారికి నేను అలంకరించానండి. మొత్తంగా పసుపు కొమ్ములతో అమ్మవారి అష్టోత్తరం అవి చదువుకుంటూ, మరి మీరు వారాహి అమ్మవారిని పెట్టారు కదండి, లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవచ్చు అంటే వారాహిదేవి అష్టోత్తరం చదువుకోవచ్చు. ఈ రోజున కూడా వారాహి కవచం చదవచ్చు, లేదంటే కనుక లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. అమ్మని ఏ రూపంలో ఆరాధిస్తే ఆ రూపంలో ఆ తల్లి పలుకుతుంది. కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో నమ్మి ఆ తల్లికి పూజ చేసుకోవడమే మనం చేయవలసిన పని. కాబట్టి ఈ విధంగా దీపాలను వెలిగించి అమ్మకి అన్ని ఉపచారాలతో ఆ తొలి శ్రావణ శుక్రవారం పూజ చేసుకోండి. ఒకవేళ ఈ తొలి శ్రావణ శుక్రవారం పంచమి విశేషం. ఒకవేళ మీకు ఈ రోజున కుదరకపోతే ఇంకా మనకి 3 శ్రావణ శుక్రవారాలు మిగులుతాయి. అప్పుడైనా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. లేదా విడి ఏ శుక్రవారమైనా సరే మనకి ఇంకా ముందు ముందు మార్గశిర లక్ష్మీ వారాలని, అలాగే భాద్రపద మాసంలో వినాయక చవితి, చాలా పండగలు ఉంటూ ఉంటాయి కదా. ప్రత్యేకమైన పర్వదినాల్లో ఎప్పుడైనా సరే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. దసరాలు రాబోతున్నాయి, అందుకనే వారాహి అమ్మవారిని కూడా ఇంట్లో ఉంచుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అక్షింతలు కూడా తీసుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకుంటున్నాను. ఈ చిన్న చిన్న పనులనేవి మనం నమ్మి చిన్న దీపం పెట్టి అమ్మవారి మీద భారం వేసి మనం మన కోరికలు తీర్చుకోవడం కోసం, అలాగే భక్తి శ్రద్ధలతో అమ్మని నమ్మి పూజ చేయడం అనేది మనం చేయవలసిన పని అనమాట. ఇక్కడ చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. పసుపు కొమ్ములు, అలాగే అమ్మవారికి ఇష్టమైన ఎంతో ఇష్టమైన ఎర్రని రంగుతో పువ్వులు అమ్మవారికి పూజ చేసి ఈ విధంగా పంచవత్తుల దీపారాధనతో నేను ఈ పూజ అనేది మీకు షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మీరు నమ్మి తొలి శ్రావణ శుక్రవారం పూట తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటారు. ముందు రోజే మనం ముగ్గు అనేది వేసి గడపని అలంకరించి పెట్టుకుంటాం. ఆ తర్వాత ఇల్లు వాకిలంతా శుభ్రం చేసి పూజా గదులు ఈ విధంగా ఏర్పాటు చేసుకుని శ్రావణ శుక్రవారాల పూట ఇటు వారాహి అమ్మవారికి కానీ ఇటు లక్ష్మీదేవికి కానీ చేసి చూడండి, మీకు చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. నియమాలను అడిగారండి. ఉపవాసం అనేది ఏమీ అవసరం లేదు. శ్రావణ శుక్రవారం ఈవెన్ వరలక్ష్మి వ్రతం రోజు కూడా మనం ఉపవాసం ఉండక్కర్లేదు. పూజ చేసుకునే వరకు చక్కగా పాలు, కాఫీ ఇటువంటి పండ్లు ఏదైనా తిని పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి ఏవైతే చక్కగా పదార్థాలన్నీ వండి పెడుతున్నామో నైవేద్యం కోసం అవన్నీ ప్రసాదంగా తింటేనే మనకి మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే నిండు ముత్తైదులుగా మనం వరలక్ష్మి వ్రతం కానీ ఈ విధంగా శ్రావణ శుక్రవారాలు పూజ చేసుకుంటున్నప్పుడు ఆ అమ్మ ప్రసాదాన్ని స్వీకరిస్తేనే మనకి ఆరోగ్యం కలుగుతుంది, మనకి చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి పూర్తి ఉపవాసం ఏమీ అవసరం లేదు. నియమాలు వచ్చేసరికి నాన్ వెజ్ ఆ రోజు అస్సలు తినకండి, ఇంట్లో వండటం కానీ చెయ్యకండి. అలాగే బ్రహ్మచర్యం ఒకటి పాటించండి. పూర్తిగా నేల మీద పడుకోవాలని అయితే ఏమీ లేదు. కొంతమంది అయితే నేను కింద పడుకోలేను, కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చేస్తారు. అటువంటి వాళ్ళు అస్సలు రిస్క్ తీసుకోకండి. హ్యాపీగా తిని మీరు అమ్మ మీద భారం వేసి హ్యాపీగా పూజ అనేది చేసుకోండి. ఈ పంచమి శ్రావణ శుక్రవారం మరింత విశేషం. ఈ వారం కుదరని వాళ్ళు మిగతా వచ్చే 3 వారాలైనా ఇటు వారాహి అమ్మవారికి కానీ లక్ష్మీదేవి అమ్మవారికి చేసుకోండి. వరలక్ష్మి వ్రతం ఎట్లాగో మధ్యలో ఒక వారం చేసుకుంటాం కదా, మిగిలిన వారాల్లో పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోవచ్చు. మనం రోజు పాటించాలండి ఇది. అంటే విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయటం కానీ, ఇల్లు మురిగ్గా ఉంచుకోవడం కానీ ఇవి చేయకూడదు. అది ముఖ్యంగా ఇలాంటి శుక్రవారాలు అస్సలు చేయొద్దు. ఇల్లు దులపడం కూడా చేయొద్దు. అంటే ఆల్రెడీ శ్రావణ మాసం అంటే ఇంటిని శుభ్రం చేసుకొని ఉంటాం కదా, ప్రత్యేకంగా శుక్రవారాలు మాత్రం ఇంటిని దులపడం కానీ పూజా గదిని తుడుచుకోవడం కానీ చేయకండి.
వారాహి అమ్మవారికి మనం బెల్లం పానకం అనేది నైవేద్యంగా ఎప్పుడు పెడుతూ ఉంటాం కాబట్టి పానకం, వడపప్పు, పచ్చి చలిమిడి, అలాగే ఇక ఆ రోజు పాలతో చేసిన పదార్థాలు, పులిహోర ఇవి ఏవైనా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇటు లక్ష్మీదేవికి కానీ వారాహి అమ్మవారిని మీరు ఏ రూపంలో అమ్మవారిని పూజిస్తే ఆ రూపంలో కూడా అమ్మవారిని ఏదైనా నైవేద్యం అనేది పెట్టవచ్చు. అయితే పసుపు కొమ్ములు మళ్ళీ మళ్ళీ మనం పూజకైతే వాడుకోవచ్చండి, అది తప్పేమీ లేదు. మళ్ళీ అష్టోత్తరం చదువుతున్నప్పుడు పనికొస్తాయి, లేకపోతే మాలగా కట్టి వేయడం కానీ అలా వాడుకోవచ్చు. లేదంటే కనుక ఈ పసుపు కొమ్ముల్ని చిన్న చిన్న ముక్కలుగా దంచేసి పేపర్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా దంచేసి ఆ తర్వాత మనం మిక్సీ పడితే మెత్తడి పసుపు అనేది వస్తుంది. మనం జల్లించుకుంటే ఆ పసుపుని మనం తులసమ్మకి రాయడానికి, గడపకి రాయడానికి, లేదా మనం ఆ పెళ్ళైన ఆడవాళ్ళు కానీ పెళ్లి కాని ఆడపిల్లలు కానీ ముత్తైదువులందరూ పసుపు మొహానికి రాసుకోవచ్చు. ఎవరికైనా పంచిపెట్టచ్చు. మీరు ఎక్కువ పసుపు కొమ్ములు వాడితే ఎవరికైనా పంచిపెట్టచ్చు. ఈవెన్ 5 పసుపు కొమ్ములు కట్టినా కూడా ఒకవేళ మీరు దాంట్లో పసుపు కొమ్ములతో పూజ చేస్తే కనుక పూజ, నైవేద్యం, హారతి అన్నీ అయిన వెంటనే దాంట్లో ఒక పసుపు కొమ్ము తీసుకొని ఒక 9 పోగులు దారానికి పసుపు రాసి ఆ పసుపు కొమ్ము కట్టుకొని ఆ రోజంతా కూడా ఆడవాళ్ళు మెళ్ళో వేసుకోండి. మనం వరలక్ష్మి వ్రతానికి రూపు ఏ విధంగా వేసుకుంటాం అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే అందరూ బంగారపు రూపు కొనలేరు కాబట్టి ఈ విధంగా పసుపు కొమ్ముతో పూజ చేసినప్పుడు అమ్మవారికి పూజ చేసాం ఆ పసుపు కొమ్ములతో చాలా మంచి పవర్ అనేది ఆ పసుపు కొమ్ములకు ఉంటుంది. కాబట్టి ఒక పసుపు కొమ్ము తీసి పెళ్ళైన ఆడవాళ్ళందరూ ఆ విధంగా కట్టుకోండి, చాలా మంచిది. ఇదండి పంచమి శ్రావణ శుక్రవారాలు లేదా విడిగా శ్రావణ శుక్రవారాలు వారాహి అమ్మవారికి కానీ లక్ష్మీదేవికి కానీ మనము చేయవలసిన పూజా విధానం. I hope ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా ఉందనిపించింది, ఈ అలంకరణ ఎలా అనిపించింది నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.